మందిలగానరాడు ఎందున్నాడే గురుడు.
ఎందున్నాడే గురుడు మందిలగానారాడే ఎందున్నాడే గురుడు.
మందిలగానరాడు మైమలు చూపుతాడు ఎందున్నాడే గురుడు. మందిలగానరాడు ఎందున్నాడే గురుడు.
ఎందున్నాడే గురుడు మందిలగానారాడు ఎందున్నాడే గురుడు.
మందిలగానరాడు మైమలు చూపుతాడు ఎందున్నాడే గురుడు. మందిలగానరాడు ఎందున్నాడే గురుడు.
గురుడు మందిలగానారాడు ఎందున్నాడే గురుడు. మందిలగానారాడు ఎందున్నాడే గురుడు.
భక్తుల గుడినంక భయమేమున్నది ఇంకా భక్తుల గుడినంక.
భయమేమున్నది ఇంకా భక్తుల గుడినంక.
ఉన్నది ఇంకా భక్తుల గుడినంక. సాధుల గుడినంక సందేమున్నది ఇంకా సాధుల
గుడినంక సందేమున్నది ఇంకా సాధుల గుడినంక.
ఎందున్నాడే గురుడు మందిలగానరాడు ఎందున్నాడే
గురుడు మందిలగానారాడే ఎందున్నాడే గురుడు.
మందిలగానరాడు మైమలు చూపుతాడు ఎందున్నాడే గురుడు. మందిలగా
గానారాడే ఎందున్నాడే గురుడు. మందిలగానారాడే ఎందున్నాడే గురుడు. మందిలగానారాడే
ఎందున్నాడే గురుడు.